मुझे याद है जब वाजपेयी जी की गठबंधन सरकार थी तो वेंकैया जी का ऐलान था, एक हाथ में bjp का झंडा और दूसरे हाथ में एनडीए का एजेंडा।
రాజకీయాల్లో నాయకులు ఎప్పుడు దగ్గరవుతారో, ఎప్పుడు దూరమవుతారో అనడానికి modi ఇప్పటి మాటలే నిదర్శనం. ప్రధాని modi, మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu విషయంలోనూ ఇలాగే జరుగుతోంది. 2019 ఎన్నికల ముందు tdp bjpల మధ్య పొత్తు ఉన్న సమయంలో వెంకయ్యతో modi ఎంత సన్నిహితంగా ఉండేవారో తెలిసిందే. bjpతో tdp బంధం తెంచుకున్న తర్వాత వారిద్దరి మధ్య దూరం ఎలా పెరిగిందో కూడా అందరికీ తెలుసు. ఆయన్ను ఎందుకు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం చేసి ఉపరాష్ట్రపతిని చేశారో, దీని వెనుక modi ఎత్తుగడ ఏంటో కూడా అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవన్నది కాలం గుర్తు చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు కేంద్రంలో bjp ప్రభుత్వం tdp మద్దతుపై ఆధారపడాల్సి వచ్చింది. ఇప్పుడు ఇదే modi మళ్లీ వెంకయ్యతో సన్నిహిత సంబంధాలు కొనసాగించే పరిస్థితి వచ్చింది. అందుకే వెంకయ్య ఇంటికి కూడా modi వెళ్తున్నారు, ఎన్నో అంశాలపై చర్చిస్తున్నారు. భవిష్యత్తులో వెంకయ్యను రాష్ట్రపతిగా చేస్తామని కూడా modi హామీ ఇవ్వొచ్చు. ఎలాగూ ఈసారి దక్షిణాదికి ప్రాధాన్యమిస్తారని అంటున్నారు. ఇదంతా ఎందుకో కూడా అర్థం చేసుకోలేని వారు ఉండరు. ఎందుకంటే వెంకయ్య, chandrababu మధ్య సంబంధాలు ఎలాంటివో అందరికీ తెలిసిందే.